Dear students, welcome to Nag updates. AP Open School Society ఆధ్వర్యంలో నడుస్తున్న 10th మరియు intermediate open school exams supplementary exams time table అయితే విడుదలైంది. మేలో మామూలు 10th exams వెంట ఇవి కూడా జరగనున్నాయి. మనకు 19వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 24వ తేదీ వరకు నిర్వహించబడతాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ జరుగుతాయి. మనకు ఫస్ట్ డే సోమవారం మే 19వ తేదీ 10వ తరగతికి అయితే హిందీ, ఇంటర్మీడియట్కి అయితే ఇంగ్లీష్ ఎగ్జాములు ఉంటాయి. రెండవ రోజు మంగళవారం మే 20 10వ తరగతికి ఇంగ్లీష్ పరీక్ష, ఇంటర్మీడియట్కి హిందీ, తెలుగు, ఉర్దూ పరీక్షలు నిర్వహించబడతాయి. మూడవ రోజు బుధవారం మే 21 10వ తరగతికి అయితే తెలుగు, ఉర్దూ, కన్నడ, ఒరియా, తమిళం పరీక్షలు, ఇంటర్మీడియట్కి అయితే కెమిస్ట్రీ, అదేవిధంగా ఎకనామిక్స్, అదేవిధంగా సోషియాలజీ పరీక్షలు నిర్వహించబడతాయి. నాలుగవ రోజు గురువారం మే 22 మనకు మ్యాథ్స్, అదేవిధంగా ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ పరీక్షలు 10th క్లాస్కి, అదేవిధంగా ఫిజిక్స్, అదేవిధంగా పొలిటికల్ సైన్స్, సైకాలజీ పరీక్షలు ఇంటర్మీడియట్కు నిర్వహించబడతాయి. ఐదవ రోజు శుక్రవారము మే 23 మనకు 10th క్లాస్కి అయితే శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞానము, సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా గృహ విజ్ఞాన శాస్త్రము, హోమ్ సైన్స్ పరీక్షలు నిర్వహించబడతాయి. ఇంటర్మీడియట్కి అయితే మ్యాథ్స్, హిస్టరీ, తర్వాత వ్యాపార గణక శాస్త్రము నిర్వహించబడతాయి. ఆరవ రోజు శనివారం మే 24 10th క్లాస్కి అయితే సాంఘిక శాస్త్రము, ఆర్థిక శాస్త్రము, ఇంటర్మీడియట్కి అయితే బయాలజీ, వాణిజ్య వ్యాపార శాస్త్రము, గృహ విజ్ఞాన శాస్త్రం పరీక్షలు నిర్వహించబడతాయి. సో ఈ టైం టేబుల్ ప్రకారము అటెండ్ కండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.